హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. చాలా రోజుల గ్యాప్ తర్వాత ఆ, నేను ఇవాళ జాబ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఏం లేదండి, తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు మళ్ళీ శుభసూచకం ఏంటంటే TET notification release చేయడం జరిగింది. TET notification release చేసింది కాబట్టి అందరూ కూడా ప్రిపరేషన్ సీరియస్గా చేయాలి. మనం కూడా నేను గత లాస్ట్ డిఎస్సిలో కూడా చాలా తక్కువ మార్కులతోటి, చాలా తక్కువ పాయింట్ మార్కులతోటి జాబ్ మిస్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నాం. అందులో నేను కూడా ఉన్నాను. ఎనీవేస్, కారణం దానికి కారణం కోకొల్లలు. సరే, ఓడిపోయేవాడికి ప్రతిదీ సమస్యే, గెలిచేవాడికి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. సరే, మన ఫెయిల్యూర్లో ఎన్నో కొన్ని లోపాలు కూడా ఉండొచ్చు. వాటిని మనం ఐడెంటిఫై చేసి ఈ డిఎస్సిలో మనందరం కూడా మంచి విజయాన్ని చేకూర్చేలా మన కార్యాచరణ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మన కార్యాచరణకి వెనుకబడేసి కొన్ని కారణాలు ఉండొచ్చు. ఏంటంటే B.Ed అభ్యర్థులు ఉన్నారండి. B.Ed అభ్యర్థులకు జస్ట్ డిస్టిక్ వన్ ఆర్ టూ పోస్టులు ఉంటాయి. కానీ ఎక్కువగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రమోషన్స్ పోతున్నాయని ఇస్తున్నారు. మళ్ళీ మనకు ఎస్జిటి ఛాన్స్ లేదు. మన B.Ed అభ్యర్థులకు ఓన్లీ స్కూల్ అసిస్టెంటే. అది జిల్లాకు ఒకటి రెండు ఉండొచ్చు, ఒక్కొక్క దాంట్లో ఈసారి ఒకటి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి ఎట్లా జరిగేది కూడా తెలియదు. ఎనీవేస్, గౌరవ ప్రభుత్వానికి మన B.Ed నిరుద్యోగ అభ్యర్థుల తరపున మనందరం కూడా రిక్వెస్ట్ చేద్దామండి. తప్పకుండా ఈసారి సార్ దయచేసి మా యొక్క B.Ed ఈసారైనా డైరెక్ట్ రిక్రూట్మెంట్ మొత్తం B.Ed అభ్యర్థులతో స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు మాకు ఫిలప్ అయ్యే విధంగా మాకు న్యాయం చేకూర్చాలని దయచేసి గౌరవ ప్రభుత్వాన్ని, గౌరవ సీఎం సార్ను, గౌరవ విద్యా అధికారులను కోరుకుంటున్నాము. Thank you so much. Wish you all the best. TET బాగా ప్రిపేర్ కాండి, స్కోర్ కూడా పెంచుకోండి. ఎందుకంటే స్కోర్ కూడా చాలా ప్రభావాన్ని చూపుతుంది డిఎస్సి రిజల్ట్ కాబట్టి. Wish you all the best. Thank you so much. మనకు మెయిన్గా జూన్లో ఫిఫ్టీన్ నుండి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా టెట్ ఎగ్జామ్స్ ఉంటాయి. Wish you all the best.